Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V two one six A జిల్లా Vasavi Club లక్ష్మీపురం పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. V two one six A జిల్లా Vasavi Club చోడవరం కపుల్స్ పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. V two double one A జిల్లా మదనపల్లి వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో రెండు రోజులుగా మజ్జిగ పంపిణీ. V two zero one A జిల్లా Vasavi Club సీతమ్మధార పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. V one zero seven A జిల్లా Vasavi Club వనితా క్వీన్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో డయాబెటీస్ శిబిరం.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
District news. V two one six A జిల్లా Vasavi Club లక్ష్మీపురం పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. V two one six A జిల్లా Vasavi Club లక్ష్మీపురం పరిధిలో గవర్నర్ యలమర్తి నరసింహారావు అధికార పర్యటన జరిపారు. ముందుగా చోడవరం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో అమ్మవారి దర్శనం అనంతరం పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా కార్యక్రమంలో భాగంగా పది మంది పేదలకు తువ్వాళ్లు, బియ్యం, కూరగాయలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో vice governor Satyavarapu Somaraju, district incharge Balabhadran Rajesh, V K S P incharge Kandukuri Nageswararao, region chairman Satish, zone chairman Pasumarthi Ashok, region secretary Pallapotula Santosh, club president Asam Lakshmanamurthy, secretary Pallapothu Srinivas, treasurer K V Satyanarayana మరియు సభ్యులు పాల్గొన్నారు.
V two one six A జిల్లా వాసవి క్లబ్ చోడవరం కపుల్స్ పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. V two one six A జిల్లా వాసవి క్లబ్ చోడవరం కపుల్స్ పరిధిలో గవర్నర్ యలమర్తి నరసింహారావు అధికార పర్యటన జరిపారు. ఈ సందర్భంగా స్థానిక వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో దర్శనం అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. సేవా కార్యక్రమంలో భాగంగా పది మంది పేదలకు తువాళ్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో vice governor Satyavarapu Somaraju, district incharge Balabhadram Rajesh, V K S P incharge Kandukuri Nageswararao, region chairman Satish, zone chairman Vinnakota Nageswararao, region secretary Pallapothula Santosh, club president Asam Srinivasarao, secretary Vittalrao సభ్యులు పాల్గొన్నారు. V two double one A జిల్లా మదనపల్లి వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో నెల రోజులుగా మజ్జిగ పంపిణీ. V two double one A జిల్లా వాసవి క్లబ్ మదనపల్లి వనితా సెంటర్ మదనపల్లి ఆధ్వర్యంలో నెల రోజులుగా మజ్జిగ పంపిణీ నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఏడు వందల నుంచి ఎనిమిది వందల గ్లాసుల మజ్జిగ పంపిణీ చేస్తున్నారు. ఇందు నిమిత్తం ఇప్పటి వరకు అరవై వేల రూపాయలు ఖర్చు చేశారు. నిత్యం దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఐఈసీ ఆఫీసర్లు K S Krishnamurthy, V Venkatesh Babu, vice governor M Nagesh, cabinet secretary S Puliraja Anand, zone chairman B Narendra Kumar, district P R O K Prabhakar, district officer R Lakshmipathi, S Ashok Kumar, Vasavi club అధ్యక్షులు A Srinath, secretary P Amarnath, treasurer P R Lakshmi Deepak, Vasavi Vanitha central అధ్యక్షులు A Jyothi, secretary B Jayashree, treasurer B Bhanurekha, E C సభ్యులు, వాసవి క్లబ్ సభ్యులు గత నెల రోజులుగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally jewellers.
V two zero one A జిల్లా వాసవి క్లబ్ సీతమ్మధార పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. V two zero one A జిల్లా వాసవి క్లబ్ సీతమ్మధార పరిధిలో గవర్నర్ అడ్డగర్ల వేవే గుప్తా అధికార పర్యటన జరిపారు. ముందుగా భీమిలీలోని కస్తూరిబా మహిళా హాస్టల్లో రెండు లక్షల నలభై వేలు విలువైన వేడి నీటి సోలార్ ప్రాజెక్టును గవర్నర్ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం మద్దిలపాలెం బస్టాండ్లో ఇరవై మంది చిరు వ్యాపారులకు ముప్పై ఐదు వేల రూపాయలు విలువైన గొడుగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో vice governor, cabinet secretary, district ఆఫీసర్లు, ఆర్సీలు, జెడ్సీలు పాల్గొన్నారు.
V one zero seven A జిల్లా Vasavi Club Vanitha queen Sultanabad ఆధ్వర్యంలో డయాబెటీస్ శిబిరం. వి వన్ జీరో సెవెన్ ఏ జిల్లా Vasavi Club Vanitha queen Sultanabad ఆధ్వర్యంలో ఉచిత డయాబెటీస్ పరీక్షా శిబిరాన్ని నిర్వహించారు. Doctor Aila Ramesh, doctor Ramidi Srinivas, lab assistant Venkateswarlu స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ పరీక్ష నిర్వహించారు. సుమారు వంద మంది ఈ సందర్భంగా షుగర్ పరీక్షలు చేయించుకున్నారు. Region chairman Allanki Lingamurthy, Vasavi Vanitha queens club అధ్యక్షులు జేసెట్టి సుమ, సెక్రటరీ కొమరవెల్లి అరుణ, సుల్తానాబాద్ ARYA VYSYA పట్న అధ్యక్షులు కొమరవెల్లి భాస్కర్, కొమరవెల్లి శ్రీనివాస్, సిరిపురం రాజేష్, కొమరవెల్లి అంచన్న, జేసెట్టి రాంప్రసాద్, నాగుమల్ల ప్రశాంత్, సురేష్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాళ్ళ మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.